వర్మ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు, మాట్లాడదాం. సార్, ఏంటి vyuham సినిమాకి సంబంధించి ఎలా ఉండబోతుంది అంటే జనరల్గా రెండు వేల పదకొండులో అంటే రాజశేఖర రెడ్డి మరణం ప్రజలు చూశారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, తర్వాత జగన్ ఓదార్పు యాత్ర చూశారు, తన స్ట్రగుల్స్ అన్ని ప్రజలు చూశారు. మీరు వ్యూహంలో కొత్తగా ఏం చూపించబోతున్నారు, ఆ ఎమోషన్ ఏం చూపిస్తుంది చూపించబోతున్నారు?
ఇప్పుడు వ్యూహంలో బేసిక్గా పబ్లిక్ డొమైన్లో ఏదైతే నాలెడ్జ్ ఉందో దాని జోలికి వెళ్ళండి, అందరికీ తెలిసిందే. కాకపోతే మన అవుట్కమ్ అనేది పబ్లిక్ డొమైన్లోకి వస్తుంది. అది దాని దగ్గరికి రావటానికి ఎన్నో వ్యూహాలు జరుగుంటాయి, ఎవరో ఎవరో ఏదేదో ప్లాన్ చేసి ఉంటారు, వాళ్ళ ఎజెండాలు ఉంటాయి, వాటిని బయట పెట్టడానికి చేసిన సినిమా ఇది. యా, సో ఇందులో చూసిన ఏ సీన్ కూడా మీరు రియల్ లైఫ్లో చూ చూసింది ఉండదు.
సార్ సార్ అంటే జగన్ గారి క్యారెక్టరైజేషన్ క్యారెక్టర్కి అజ్మల్ ఎందుకు సూట్ అవుతారు అనుకున్నారు?
యా
అంటే ఇంతకుముందు లక్ష్మీస్ ఎన్టీఆర్ లేకపోతే కమ్మ కమ్మరాజున కడపరెడ్డి సినిమాకి సంబంధించిన క్యారెక్టర్ బాగా చేశాడు కాబట్టి తీసుకున్నారా ఏంటి సార్?
యా అంటే నా బేసిక్ పాయింట్ ఒక రియల్ లైఫ్ క్యారెక్టర్స్ని రియల్ లైఫ్ ఒక ఉన్నప్పుడు రియల్ లైఫ్ పోలికలు ఎంతో కొంత ఒక యాక్టింగ్ టాలెంట్ ఉండాలి, కొంచెం దగ్గర దగ్గర లుక్ సిమిలారిటీ ఉండాలనేది నేను చాలా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాను నేను చేసిన అన్ని సినిమాలో కూడా. సో దాంట్లో నేను చూసిన యాక్టర్స్ అందరిలోకి ఆప్షన్ నాకు వచ్చిన ఆప్షన్ అందరికీ అజ్మల్ బెస్ట్ సూట్ అవుతాడని నాకు అనిపించింది.
సరే, అంటే మీకు సినిమా కెరీర్లో శివ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే ఈ రోజు ఈ సినిమా వరకు సెన్సార్ విషయంలో ఎప్పుడు మీకు ఇబ్బంది రాలేదు, కానీ మొదటిసారి మీకు సెన్సార్ విషయంలో ఇబ్బంది వచ్చింది. ఏమన్నా కావాలని ఏదైనా సెన్సార్కి ఇబ్బందులు సృష్టించాలనుకుంటున్నారా ఏంటి సార్ దానికి?
అయి ఉండొచ్చు, అంటే నాకు అది నేను తెలియదు కాబట్టి దాని గురించి చేశారని నేను చెప్పబోట్లేదు. ఎందుకంటే మామూలుగా మనం సినిమా చూపించిన తర్వాత ఏమాత్రం కట్స్ లేకుండా ఒక థర్టీ డేస్ డిలే చేశారంటే వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఏదైనా వ్యూహాలు జరిగి ఉండొచ్చు, కానీ నా ఫోర్ గ్రౌండ్లో నాకు తెలియదు.
సార్ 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 ఇంకొకటి, జగన్ vyuham సినిమాకి సంబంధించి ఆల్రెడీ ఒకటి ఓటీటీలో ఒక స్ట్రీమింగ్ అవుతుంది ఒక vyuham అనే సినిమా, ఏమన్నా మీకు ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది?
యా,
ఇరవై తొమ్మిది రిలీజ్ అవుతుంది, ప్రేక్షకులు ఏమైనా కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం?
అంటే ఇప్పుడు మనకి ఓటీటీలో వచ్చే సినిమా అదే అదే ఓటీటీ సినిమాలు అనేవి మనకి నేమ్ రిజిస్ట్రేషన్ లేదు కాబట్టి చాలా సినిమాలు సిమిలర్ నేమ్స్ ఉంటాయి.
సార్
ఫైనల్గా ఇక్కడ vyuham అనే టైటిల్ ఒకటే కాదు, అది ఏ సబ్జెక్ట్ మీద ఎవరు తీశారో అన్ని కాంబినేషన్లో అలర్ట్ వస్తుంది, కానీ ఉట్టి టైటిల్ చూసి ఎవడు సినిమాకి వెళ్ళడు ఇప్పుడు.
సార్ సార్ అంటే ఏంటి సార్, అంటే అందరూ చాలామంది అడిగిన క్వశ్చనే, ఎందుకు ఇప్పుడు ఉద్దేశపూర్వకంగానే సినిమాని తీస్తున్నారు, తెలుగుదేశాన్ని ఇబ్బంది పెట్టడానికి, ప్రతిపక్షాన్ని ఇబ్బంది పెట్టడానికి జగన్ ఫేవర్గానే సినిమా తీస్తున్నారు, అది చాలామంది మిమ్మల్ని అడిగే ఉంటారు, చాలాసార్లు చెప్పుంటారు, అసలు ఎందుకు సార్?
యా, సి బేసిక్ అండి, ఎవరు ఏం చేసినా పొద్దున్న లేచిన తర్వాత మనం ఎవరితో మాట్లాడతాం, లేదో రాస్తాం, లేకపోతే టీవీలో ఏదో చెప్తాం. అలాగే నేను నా జాబ్ ఫిల్మ్ మేకర్ కాబట్టి ఒక జరుగుతున్న పరిణామాలు ఏవైనా ఏవైతే ఉన్నాయో వాటి మీద రెస్పాండ్ అయ్యి అందరూ మాట్లాడినట్టు నేను సినిమా తీస్తాను, అంతే తేడా. యా,
సార్ ఈ సినిమాకి సంబంధించి ఇంతకుముందు టీజర్ సీఎం గారు చూపించినట్టు తెలిసింది, ఈరోజు కూడా సీఎం గారిని కలవబోతున్నారు, ట్రైలర్లో ఏమన్నా చూపించబోతున్నారా?
ఇప్పుడు ఇప్పుడు సీఎం గారిని కలవబోతున్నారు నేను అని ఎవరిని చెవులు చెప్పారు మీకు?
అంటే బయట జరుగుతుంది సార్.
బయట అంటే ఎక్కడ అది చెప్పండి మీరు.
ఇది అయిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తారనేది
నేను ఎక్కడికి వెళ్తాను? Okay, point point one.
Sir.
Teaser అనేది నేను చూపించలేదు, ఆయన చూసి ఉండొచ్చు, నాకు తెలియదు.
ఓకే సార్.
యా, అది ఎందుకంటే పబ్లిక్ డొమైన్ రిలీజ్ చేస్తాం కాబట్టి.
సార్ అంటే ఇప్పుడు సినిమాలో మీరు ట్రైలర్లో కొన్ని క్యారెక్టర్లు చూపించారు, సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్, రోసయ్య, లేకపోతే భారతి, వీళ్ళంతా క్యారెక్టర్ చూపించారు. ఇంకా కనిపించని క్యారెక్టర్లు జగన్ గారి అంటే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయన ఎదుర్కొన్న స్ట్రగుల్స్లో చూపించిన క్యారెక్టర్, ట్రైలర్లో చూపించిన క్యారెక్టర్ ఏమైనా ఉండబోతున్నాయా ప్రేక్షకులకి?
ఇంకా ఇంకా చాలా ఉంటాయి క్యారెక్టర్స్, కొన్ని కొన్నిటిని బయట పెట్టాం.
సార్ నెక్స్ట్ శపథం సినిమా ఎలా ఉండబోతుంది సార్?
యా,
ఈ సినిమా సెకండ్ పార్ట్
ఇప్పుడు ఫస్ట్ పార్ట్ అనేది it is YSR గారు పోయినప్పటి నుంచి స్వెరింగ్ ఇన్ సెరమనీ వరకు ఉంటుంది జగన్ గారిది. దాని తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగింది సెకండ్ పార్ట్లో ఉంటుంది.
జగన్ అంటే వైసీపీ కోవర్టు ram gopal varma అనే వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం?
ఇప్పుడు నేను కొన్ని నేను ఉన్నానని చెప్పాను కదా, నా ఇప్పుడు కోవర్ట్ ఏంటి నాకు అర్థం కాదు.
సార్
నేను జగన్ గారికి ఫేవర్గానే తీస్తున్నా అని చెప్పా, ఇంకా కోవర్ట్ ఏంటి తర్వాత?
సార్ సార్ ఆంధ్రప్రదేశ్ పాలిటీ సార్
కోవర్ట్ అంటే దాక్కునేవాళ్ళు కోవర్టు. అది పవన్ కళ్యాణ్ సిబిఎన్ కోవర్టు జనసేనలో, అది దాక్కుని చేస్తారు కాబట్టి నేను నేను డైరెక్ట్గా చేస్తే నేను ఎట్లా కోవర్ట్ అవుతాను? యా,
మొన్న యువగళం సభ జరిగింది, సభను మీరు కూడా చూస్తుంటారు, ట్విట్టర్లో రాజకీయాలకు సంబంధించి మాట్లాడుతూ ఉంటారు. మీ మీ ఒపీనియన్ సార్ మొన్న జరిగిన పవన్ కళ్యాణ్ చంద్రబాబు అంతా ఒకే వేదిక మీద?
అది నేను చూడలేదు. నేను అంటే అందరూ సాడ్గా ఉన్నారు, అది నాకు అర్థం కాలేదు.
Sir
అందరూ ఏదో వాడికి ఏదో ఓడలు మునిగిపోయిన ఫేసుల్లో పెట్టి ఉన్నారు, అది ఏంటో నాకు అర్థం కాలేదు. అది అది తప్పిస్తే నేను మిగతాది ఎంత వినలేదు ఎక్కువ.
okay okay thank you thank you sir.
yeah, okay.
మొత్తంగా అయితే ఒకటే చెప్తూ ఉన్నారు, సినిమాకి సంబంధించి కనిపించని అంటే ట్రైలర్లో చూపించని పాత్రలు, జనాలు చూడనటువంటి పాత్రలు, ఎమోషన్ అన్నీ కూడా vyuham సినిమాలో ఉండబోతుందని చెప్తున్నారు.
వ్యూహం
రాజశేఖర రెడ్డి మరణం తర్వాత నుంచి vyuham సినిమా మొదలు కాబోతుంది. జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం, పాదయాత్ర సంబంధించి కానీ ఓదార్పు యాత్ర తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయిన విధానం, ప్రమాణ స్వీకారానికి సంబంధించినటువంటి అంశాలు vyuham సినిమాలు ఉండబోతున్నాయని చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీ నేతలు విమర్శించినా ఎవరు విమర్శించినా తనకు జగన్ ఇష్టం కాబట్టి తాను సినిమాలు చేస్తున్నానని చెప్తున్నారు. ఒక సినిమాకి సంబంధించిన దర్శకుడుగా, ఒక నిర్మాతగా తనకు ఆ రైట్ ఉంది. సామాజిక అంశాల మీద సినిమాలు తీసే రైట్ తనకు ఉంది కాబట్టి సినిమాలు తీస్తున్నామని వర్మ చెప్తూ ఉన్నారు. vyuham సినిమా ఖచ్చితంగా ఆ రోజు జరిగినటువంటి పరిణామాలు, జగన్ వ్యక్తిగత జీవితానికి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా చూపించబోతున్నామని చెప్తున్నారు. సెన్సార్కు సంబంధించి సెన్సార్ విషయంలో ఏమన్నా కుట్ర జరిగిందనేది ప్రస్తుతానికి తనలేదు, ఒకవేళ ఉంటే కనుక దాని మీద కూడా ఫైట్ చేస్తానని ram gopal varma చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ ఫణితో రాజేష్, ఆర్టీవీ, విజయవాడ నుండి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.